కూటమి ప్రభుత్వంలో గ్రామ పంచాయతీలు అభివృద్ధి దిశగా అడుగులు వేస్తున్నాయి. ఈ నేపథ్యంలో పశ్చిమ గోదావరి జిల్లా తాడేపల్లిగూడెం నియోజకవర్గం పట్టేపాలెం గ్రామ సర్పంచ్, జనసేన నాయకులు బొనిగే పోతన మైటీవీతో మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, నియోజకవర్గ ఎమ్మెల్యే బొలిశెట్టి శ్రీనివాస్ చొరవతో తమ గ్రామాన్ని ఎంతో అభివృద్ధి పథకంలోకి తీసుకువెళ్తున్నామని చెప్పారు. పెన్షన్లు, తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ వంటి పథకాలను సమర్థవంతంగా అమలు చేశామని చెప్పారు. పంచాయతీకి ఆదాయ వనరులను సమకూర్చుతూ ముందుకు వెళ్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సెక్రటరీ ఆనందకుమార్, జనసేన అధ్యక్షులు అంగిన వాసు, ఉపాధ్యక్షులు నాయుడు శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మాకు వర్క్ బాగా జరుగుతున్నాయి. గతంలో కూడా మా ఎమ్మెల్యే గారు బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఆయన చొరవ తీసుకుని మాకు ఎంపీ గ్రాంట్లు మా రఘురామకృష్ణ గారి ద్వారా ఎంపీ గ్రాంట్లు ఇప్పించారు 15 లక్షల వరకు. ఆ కార్యక్రమం చేసుకుని ఇప్పుడు వచ్చిన తర్వాత మాకు సర్పంచ్గా మాకు గౌరవం కూడా పెరిగినాయి ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. కానీ ఇంకా మాకు ఇప్పుడు గ్రాంట్ ఇస్తున్నారు. ఇప్పుడు గ్రాంట్లు ఇచ్చి మా ఊరికి డెవలప్ చేస్తాకి మా ఎమ్మెల్యే గారు చాలా ఆసక్తి చూపిస్తున్నారు. ఏంటంటే ఈ విషయంలో ఏంటంటే మా ఊరిని ఇంకా మంచిగా బాగు చేసుకోవాలి. ఎమ్మెల్యే గారు దయ వల్ల మా ఊరిని మా ఎప్పుడు మంచి చూపు చూస్తున్నారు ఆయన. అందు గురించి ఏంటంటే ఇంకా డెవలప్ చేయాలి మా ఊరిని. నాకు చాలా ఆశలు ఉన్నాయి, మా ఊరిని మంచిగా చేయాలి ఇలాగని. మాకు ఇంకా ఏంటంటే అప్పుడు చేసుకున్న టైంలో మాకు సరైన ప్రోత్సాహం లేక, మాకు ఏంటంటే నిధులు లేక మేము చాలా ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు సర్పంచ్గా మేము గర్వపడుతున్నాం, ఎందుకంటే మాకు గౌరవం ఉంది, ప్లస్ మాకు ఏదైనా చేసుకోగలకన్నా మాకు ధైర్యంగా చేసుకోగలుగుతున్నాం. కానీ ఏంటంటే ఇంకా మాకు ఇంకా కొద్దిగా ఏంటంటే ఇంకా మాకు సపోర్ట్గా ఉంది, ఇంకా సపోర్ట్ చేసి మాకు ఇంకా ఈ సర్పంచ్గా బలంగా సపోర్ట్ చేస్తే ఇంకా మేము అభివృద్ధి చేసి ఇంకా సర్పంచ్ అనేది మేము చేసి చూపిస్తామని వేడుకుంటున్నాం. ఇంకా మా గ్రామ పంచాయతీలో మేము గ్రామ పంచాయతీ నుంచి గ్రామ పంచాయతీ నిధులతో మేము ఊర చెరువులని ఒకటి, రంగపు చెరువు ఒకటి మేము డెవలప్ చేస్తున్నామని. ఎందుకంటే ఆ చెరువులు గట్టు బలంగా లేక అవి ఏంటంటే చాలా ఇబ్బంది అవుతుంది. దాన్ని ఏంటంటే పాట కూడా ఎక్కువ వెళ్తుంది, మా పంచాయతీకి ఆదాయం ఉంటుందని నేను ఫస్ట్ దాన్ని వాటి మీద దృష్టి పెట్టామండి. అవి కూడా అయిపోతున్నాయి. ఇంకా ఏంటంటే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ పెన్షన్స్ కానీ ఇవి కూడా చాలా బాగా అందుతున్నాయండి. ప్రతి ఒక్కరు కూడా ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటున్నాం. నేను ఫస్ట్ ఇది సచివాలయం స్టాఫ్ కూడా బాగా సహకరిస్తున్నారు ఈ విషయంలో అండి. అలాగే ఈ రైతు భరోసా డబ్బులు కానివ్వండి, రైతుకి మాకేంటంటే ఏదైనా యూరియా కానీ ఏదైనా కొరత ఉందంటే మాకు ఎమ్మెల్యే గారు స్పందించి ఊరికి ఈ రైతులకి ఇబ్బంది లేకుండా మందు బస్తాలు కూడా పంపిణీ అందిస్తారు, సొసైటీకి అందిస్తున్నారు, రైతు భరోసా అందిస్తున్నారండి. అలాంటి ఇబ్బంది లేకుండా రైతులు కూడా అందరూ కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా డబ్బులు కూడా కరెక్ట్ టైంకి కూడా పడిపోతుంది అకౌంట్లోకి, ఎవరికి ఇబ్బంది లేకుండా చాలా మంచిగా నడుస్తుంది ప్రభుత్వం అండి. ఇలాంటి ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ ఉండాలండి. ఎందుకంటే ఈ కొట్లాట తావు లేకుండా, మాట్లాడితే గొడవలు, ఏదైనా అంటే గొడవలు, ఏదైనా చేస్తామంటే గొడవలు, అలా ఉండేదండి. అలాంటి ఇబ్బంది లేకుండా ప్రశాంతంగా ఎవరి పనులు చేసుకుంటాం ఇది. మాకు ఇంకా ఇలాంటి ప్రభుత్వం మళ్ళీ మళ్ళీ ఉండాలి. ఇలాంటి ప్రభుత్వం కూడా సర్పంచ్గా మేము గర్వపడుతుంది. ఎందుకంటే ఇలాంటి ప్రభుత్వంలో మేము సర్పంచ్గా చేస్తున్నందుకు ఇంకా గర్వపడుతున్నామండి. ఎందుకంటే నేను ఫస్ట్ నేను ఇక్కడ అటు రోడ్లో నేను జనసేన సర్పంచ్ అండి. ఆ వైసీపీ టైంలో నేను సర్పంచ్గా గెలిచాను. ఇక్కడ మమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టినా, ఏం చేసినా మేము ఎవరికి తలంచలేదు. కేవలం మా ఎమ్మెల్యే గారి ధైర్యమే. ఏదైనా సరే ఆయన ఇచ్చిన ధైర్యంతో ఈ రోజు కూడా ఇలా కార్యక్రమాలు చేస్తున్నాం మేము. ఇంకా ముందు ముందు మంచి మంచి కార్యక్రమాలు చేస్తామండి. మా అన్నయ్య గారు అన్నదానం ఉన్నంత వరకు కూడా మేము మంచి కార్యక్రమం చేస్తాం. అలాగే ఆయన కూడా ఎలాంటి చెడ్డ పేరు కూడా తీసుకురామండి. ఎందుకంటే జనసేన సర్పంచ్ అని నీతి నిజాయితీ ఉన్న సర్పంచ్గానే పేరు తెచ్చుకుంటాం. ఈ విషయాన్ని ఇంతటితో ముగిస్తాను.